గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. చాలా కాలం నుండి అదృష్టయోగం కొనసాగుతోంది మేషరాశి వారికి. ఆరో రాశిలో సూర్యుడు, మూడో రాశిలో కుజుడు, రెండో రాశిలో గురువు, పదకొండో రాశిలో శని, ఆరో రాశిలో కేతువు. అంటే రవికేతులు ఆరో రాశిలో ఉండటం అనేది విశేషం. శుభకాలం కొనసాగుతోంది. ఆశయాలు నెరవేరుతాయి. ఒక ప్రణాళిక ప్రకారంగా పనులు ప్రారంభించి ఆ పనులని పూర్తి చేయటం ద్వారా మీరు అనుకున్నది మీరు సాధించే అవకాశం కలుగుతుంది. అలాగే గురుబలం అనుకూలిస్తోంది. గురుబలం అనుకూలిస్తున్నప్పుడు దైవబలం సహకరిస్తుంది, అదృష్టం వరిస్తుంది. మంచి మార్గంలో మేలైన ఆలోచన సరళితో లక్ష్యాలను సాధించండి. సుస్థిరత ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మిత్రులకు మీ నుండి కొంత సహాయం అందుతుంది. మిత్రుల వల్ల మీకు కూడా కలిసి వస్తుంది. చంచలత్వం లేకుండా వ్యాపారం చేస్తే మేలు జరుగుతుంది. వ్యాపారంలో స్వల్ప విఘ్నాలున్నాయి. ఎందుకంటే పంచమ బుధయోగం స్వల్ప విఘ్నాలను ఇస్తుంది. బుద్ధి బలంతో ప్రయత్నం చేయాలి. వ్యాపారంలో కొత్త కార్యాలను ప్రారంభించొద్దు. వాహన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆర్థిక పరంగా నష్టం రాకుండా వ్యవహరించాలి. ధైర్యంగా ప్రయత్నం చేస్తే వారం ప్రారంభంలోనే ఒక పనిలో మంచి విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. సాహసోపేతమైన కార్యాలు చేస్తే అవి కలిసి వస్తాయి.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం చేసుకోవటం చాలా ఉత్తమం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
గ్రహయోగం అనుకూలంగా ఉన్నందున లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, మేషరాశి వారు ఏవేవి దానం చేయాలి?
అదృష్టకాలం నడుస్తోంది. దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు.